కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో మహిళలకు తీరని అన్యాయం జరిగిందని ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి అన్నారు. మహిళా సంక్షేమం కోసం నిధులు కేటాయించకపోవడం అమానుషమన్నారు.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా కమిటీ సమావేశం శుక్రవారం సిపిఎం కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఒక మహిళ అయి మహిళల సంక్షేమం కోసం బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం అన్యాయమని అన్నారు. కేంద్ర బడ్జెట్లో మహిళలకు తీరని అన్యాయం జరిగిందని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పునరాలోచన చేసి మహిళల కోసం ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. లేకపోతే ఐద్వా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఐద్వా జిల్లా అధ్యక్షురాలు పోలబోయిన వరలక్ష్మి, ఐద్వా జిల్లా సహాయ కార్యదర్శులు జిట్టా సరోజ, కొండా అనురాధ, భూతం అరుణకుమారి, కారంపూడి ధనలక్ష్మి, పాదూరి గోవర్ధన, ఐద్వా జిల్లా కమిటీ సభ్యులు ఎస్కే సుల్తానా, కనుకుంట్ల ఉమారాణి, జంజిరాల ఉమా, మనుల అరుణ, తంగెళ్ల నాగమణి, దామరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందుకనే ఇవన్నీ కూడా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మటే ఆలోచించాలి. మరి మహిళలకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం అని చెప్పారు. ఇప్పటి వరకు నేటికి ఇయ్యని పరిస్థితి కనపడతా ఉంది. కళ్యాణ పథకం అని చెప్పేసి ఒక్కరికి కూడా ఫైళ్ళు కుప్పలు తెప్పలుగా ఫైళ్ళు కదలని పరిస్థితి ఉంది. ఒక్కరికి కూడా ఆ కళ్యాణ లక్ష్మి వచ్చిన పరిస్థితి లేదు. అందుకనే ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎమ్మటే ఇంప్లిమెంట్ చేయాలి. రేపు భవిష్యత్తులో కూడా వీటన్నిటి మీద కూడా మా పోరాటాలు ఉంటాయి. ఏ అయితే వాగ్దానాలు చేసినావో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యేంత వరకు కూడా మేము ఐద్వాగా పేద పక్షాన ఉండి పోరాడతామని చెప్పేసి డిమాండ్ చేస్తాము.
ఐద్వా జిల్లా కమిటీ సమావేశం జరుపుకోవడం జరుగుతున్నది. ఈ సమస్యలపైన మహిళల ఇల్లు తిరిగి సభ్యత్వాలు చేయటం కానివ్వండి, పోయినసారి ముగ్గుల పోటీలు పెట్టడం కానివ్వండి, అన్నిటిలో కూడా చురుగ్గా పాల్గొనడం జరుగుతుంది మహిళలు. అదేవిధంగా రేపు ఇందిరా పార్కు దగ్గర ధర్నా ఉన్నది. ఆ ధర్నాకు కూడా మహిళలందరూ కూడా భారీ ఎత్తున కదిలి ధర్నా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ బడ్జెట్ మొన్న పెట్టినట్టు బడ్జెట్ ఏదైతున్నదో అది మహిళలకు అన్యాయం చేస్తున్నది. కనీసం ఆ బడ్జెట్ పెట్టిన విధానంలో మా మహిళలు చాలా నష్టపోతూ ఉన్నారు. బడ్జెట్ని మా తెలంగాణకు పెంచాలని చెప్పి కోరుకుంటున్నాం.